నమస్తే అండి, జై హనుమాన్. నేను మొన్న వేములవాడ దర్శనం వీడియో పెట్టాను కదా. వేములవాడ దర్శనం అయ్యాక మేము కొండగట్టు ఆలయంకి వచ్చామండి. ఈ ఆలయం కూడా కరీంనగర్ నుంచి ఒక 40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. జగిత్యాల జిల్లా రాష్ట్రంలో ఒక పురాతనమైన ఆలయం ఇది. దాదాపు 500 సంవత్సరాల క్రితం అని చెప్తారు. ఇక్కడ ప్రధాన ఆలయంలో బాహ్య గోడపై ఉన్న శిలాశాసనం నుండి కనిపించే విధంగా ప్రధాన దేవత శ్రీ ఆంజనేయ స్వామి వారు స్వయంభుగా వెలిసారని చెప్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు స్వయంగా వెలిసారంట. ఇక్కడ ఎడమ మరియు కుడి వైపున శ్రీ వెంకటేశ్వర స్వామి అల్వార్ మరియు లక్ష్మీ అమ్మవారు దేవతలు ఉన్నారు. ఆంజనేయ స్వామిని ఇక్కడ అందరూ కొండగట్టు అంజన్న అని పిలుస్తారు. ఇది అదే గుడి పక్కన బేతాళ స్వామి ఆలయం ఒకటి ఉంది. ఇక్కడ అందరూ మొక్కులు తీర్చుకుంటున్నారు. పుట్టు వెంట్రుకలు తీయడము, ఏదైనా మొక్కు ఉంటే మొక్కు తీర్చుకోవడము, ఇలా కోళ్ళు మేకలతోని మొక్కు తీర్చుకుంటారు చాలామంది. అనుకున్న పనులు అయితే ఇలా చేస్తారు. ఈ ఆలయంలో ఏది కోరుకున్నా అవుతుందని భక్తులు చాలా నమ్ముతారు. అలా జరిగితే ఇలా మొక్కు తీర్చుకుంటారు. పక్కన ఒక గోడ పైన కాయిన్ 1 రూపీ కాయిన్ అలా పెట్టి అనేస్తే అది ఆగితే వాళ్ళ కోరికలు తీరుతాయని నమ్ముతారు చాలామంది. ఇక్కడ కొంచెం మానసికంగా బాగాలేని వాళ్ళు కూడా నిద్ర చేస్తే బాగవుతారని కూడా చిన్న నమ్మకం అండి. చాలామంది ఇక్కడ ఉంటారు, నిద్ర చేస్తారు.
ఇక్కడ కోతులు కూడా చాలా ఉంటాయి, కానీ ఎవరిని ఏమనవండి. జై హనుమాన్.